కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు. కానీ ఏది చూపించినా మనం బైబిల్లోనే చూపిస్తాం. ఇష్టం వచ్చింది బైబిల్లోనే చూపిస్తాం, ఇష్టం లేనిది బైబిల్లోనే చూపిస్తాం. ప్రతిదీ ప్రశ్న బైబిల్లోనే ఉంది, సమాధానం కూడా బైబిల్లోనే ఉంది. ఒకరేమో చప్పట్లు కొట్టవచ్చు అంటారు, ఇంకొకడేమో వద్దంటారు, ఇంకొకరు వాయిద్యాలు వాయించవచ్చు అంటారు, ఇంకొకళ్ళు. ఈ మధ్య ఒక పెళ్లికి వెళ్ళాను నేను. ఆ పెళ్లి చర్చ్ ఆఫ్ క్రైస్ట్ పాస్టర్ది. ఇక్కడ ఎవరైనా ఉన్నారా క్రీస్తు సంఘం వాళ్ళు? ఉన్నారా లేరా? ఉంటే చేతులు ఎత్తండి. ఏమైంది? మా మా చర్చ్ ఆఫ్ క్రైస్ట్ సోదరుడిది ఒక తమ్ముడి పెళ్ళి, పాస్టర్ గారిది, మంచి సీనియర్. ఆ పెళ్లిలో నేను వీడియోలు తీసా, పాటలు పాడి వీడియోలు తీసా. ఆ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ సంబంధించిన ముఖ్య నాయకుడు ఒక ఆయన వచ్చాడు. ఆయన పెళ్లి చేశాడు చక్కగా. ఈయన పాట పాడుతూ ఉంటాడు. ఎవరు? చర్చ్ ఆఫ్ క్రైస్ట్ పెద్ద ఆయన పాట పాడుతూ ఉన్నాడు, పక్కనే వాయిద్యాలు వాయిస్తూ ఉన్నారు, ఇన్స్ట్రుమెంట్స్, తబలా, ప్యాడ్, కీబోర్డు. పెళ్లి కొడుకేమో చర్చ్ ఆఫ్ క్రైస్ట్, అయ్యేందుకు పెట్టాను అని ఆడికి నాకు పెద్ద గొడవ. జనాలకేమో వాయిద్యాలు వాయించొద్దని చెప్తావా, నువ్వేమో పెళ్లిలోనే వాయిద్యాలు వాయిస్తావా అన్న. కొన్ని కొన్ని ఏకీభవించలేం. ఒక విధంగా చెప్పాలంటే మనది గొప్ప, నాది గొప్ప, నీది గొప్ప అనుకుంటా ఉంటాం. ఆ గొప్పతనాలన్నీ కూడా తీసి పక్కన పెడదాం. నీకు చప్పట్లు కొట్టాలంటే కొట్టు, మౌనంగా ఉండాలంటే ఉండు, హల్లెలూయా చెప్పాలంటే చెప్పు, మౌనంగా ఉండాలనిపిస్తే ఉండు. నేను అంటాను, క్రీస్తు ప్రేమను కలిగి ఉందాం మనందరూ కూడా. గట్టిగా చప్పట్లు కొడదాం. కొట్టని చప్పట్లు కొట్టని ఏం పోయిందండి, కొంతమంది కొట్టట్లేదు అసలు. క్రీస్తు ప్రేమను కలిగి ఉందాం. నేను క్రైస్తవ సమస్యల మీద ఫైట్ చేస్తూ ఉంటాను, పోరాటం చేస్తా, అది నాకు నచ్చింది, నువ్వు కూడా నా పక్క నా వెనక రా, నిలబడు అని చెప్పి నిన్ను బలవంతం చేయట్లా. నువ్వు సేవ చేయి, ఆత్మలు రక్షించు, దేవుని కొరకు కొన్ని ఆత్మల్ని సంపాదించు, నిలబెట్టు క్రీస్తు కొరకు కొన్ని ఆత్మలను పరలోక రాజ్యం కొరకు సిద్ధపరచు. మీకు చెప్పాలనుకుంటున్నది ఇదే. అందులో భాగంగా మీరు బోధించే బోధన విధానాలు, మీరు బోధించే పద్ధతులు వేరువేరుగా ఉండొచ్చు, వేరువేరుగా ఉండొచ్చు. కానీ చివరికి క్రీస్తుని గురించి మనం ప్రకటిస్తూ ఉంటున్నాం. ఆ విషయాన్ని మనం మనం గుర్తుపెట్టుకోవాలి. వాటన్నిటిని మర్చిపోయాం.
దేవుని సేవకుల్లో పది సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తున్న వాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. ఎక్కడంటే ఈ చర్చిలో కాదు, సేవకు వచ్చి పది సంవత్సరాలు అయిందండి. ఓకే, ఇరవై ఏళ్ళు అయిందన్న వాళ్ళు కొంచెం చేతులు తగ్గినాయి. ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు అయిందన్న వాళ్ళు అన్నిటికీ లేపి ఉంచుతున్నారు కొంతమంది. ముప్పై ఏళ్ళు అయిందన్న వాళ్ళు, మేము ముప్పై సంవత్సరాల నుండి దేవుని సేవలో ఉన్నాం. ముప్పై సంవత్సరాల క్రితం అంటే ముప్పై సంవత్సరాల క్రితం అంటే ఆ సమయాల్లో దేవుని సేవకుడు ఇంకో సేవకుడు కనపడగానే ఒక అపారమైన ప్రేమతో కౌగులించుకునేవాళ్ళండి. కొట్టండి చప్పట్లో. అపారమైన ప్రేమ ఇప్పుడు లేదండి. చాలా బాధేస్తుంది నాకు, ఈ ప్రేమ ఇప్పుడు లేదు. నేనంటాను, ఆ మొదటి ప్రేమ మనలో కావాలండి. ఆ మొదటి శక్తి మనలో కావాలి. బయట వర్షం ఆగిపోయినప్పటికీ, బయట వర్షం పడతాం ఆగిపోయినప్పటికీ మన చర్చిలో వర్షం పడుతూనే ఉండేది గత కాలంలో. ఒక పక్కన కంజర లేవు, డ్రమ్ము లేదు, డ్రమ్ము పుల్ల లోనికి వెళ్ళిపోయేది. దేంట్లో? డ్రమ్ములోకి. కంజీల యొక్క రింగులన్నీ కూడా పడిపోయాయి. అయినప్పటికీ మన ఆరాధనలు, మన ప్రార్థనలు ఆగలేదండి. అటువంటి ప్రార్థన శక్తి మనకు కావాలి దినాల్లో. అటువంటి నడిపింపు మనకు కావాలి. అటువంటి ఉద్యమం మనకు కావాలి. అటువంటి శక్తివంతమైన ఆరాధన మనకు కావాలి. ఈ రోజున ఈ సమావేశాన్ని పెడతా కారణం కూడా అదేనండి.